హాయ్ అండి, హలో, నమస్తే, welcome to my YouTube channel. నేను మీ ఝాన్సీని. అమ్మనైనా కమ్మనైనా మన ఎరుకుల భాష, మనం ఎరుకుల భాష నేర్చుకుందామా? మనం ఈరోజు కొన్ని విషయాలు ఎరుకుల భాష గురించి మనం తెలుసుకుందాం. మన షెడ్యూల్ ట్రైబ్ తెగలలో 34 తెగలు ఉన్నాయి కదండి. ఆ 34 తెగలలో కూడా వాళ్ళ భాషలు ఎలా ఉన్నాయంటే, మనం ఒక్క చిన్న మన ఎరుకుల భాష నేర్చుకున్నాం అనుకోండి, మనకు కోయ భాష కూడా, మరియు ఆదోని సైడు గోండ్లు అనే భాష వాళ్ళు మాట్లాడతారు, గోండ్లు అనే తెగ వాళ్ళు వాళ్ళ భాష మాట్లాడతారు. సో మనకు ఒక్క మన ఎరుకుల భాష నేర్చుకుంటేనే మనకు అన్ని తెగలలో ఉన్నటువంటి భాషలు కూడా మనకు అర్థమవుతాయి. చాలా సిమిలర్గా ఉంటుంది. మన 34 తెగలలో ఉన్నటువంటి భాషలలో కూడా మన ఎరుకుల భాష చాలా సిమిలర్గా ఉంటుంది. మనం బంజారా వాళ్ళు కూడా మాట్లాడే భాష మనకు అర్థమవుతుంది. ప్లస్ లంబాడి వాళ్ళు కూడా మాట్లాడే వాళ్ళ భాష మనకు అర్థమవుతుంది. సుగాలి వాళ్ళు మాట్లాడే వాళ్ళ భాష కూడా మనకు అర్థమవుతుంది. ఒక్క మనం ఎరుకుల భాష నేర్చుకుంటేనే మనకు ఇన్ని భాషలు అర్థమవుతాయి. ఇందులో మన కన్నడ, మలయాళం, తమిళం, తెలుగు ఎంత అద్భుతంగా ఉంది కదండి మన ఎరుకుల భాష. మనకు వింటేనే మనకు ఎరుకుల భాష గురించి ఇంత అద్భుతంగా ఉన్నప్పుడు నేర్చుకుంటే మనకి ఇంకెంత అద్భుతంగా ఉంటుంది కదా. సో మనం ఈరోజు ఎరుకుల భాష నేర్చుకుందామా? ఇంకొక విషయం ఏంటంటే, మనం ఎరుకుల భాషను ఇలా డెవలప్ చేయాలి. ఎలా డెవలప్ చేయాలంటే, మనం రేపటి తరానికి కూడా మనం భాషను ఇవ్వాలి. రేపటి తరానికి కూడా మనం భాషను ఇస్తే వాళ్ళు ఇంకా మనకు ఇంకా టెక్నాలజీ పరంగా మనం ఎన్నో చేయొచ్చు. మనకు ఎన్ని విద్యలు ఉన్నాయి మీకు తెలుసు కదండి. చాలా కూడా మనం ఇంతకుముందు కాలంలో ఎన్ని విద్యలు ఉండేవి, ఇప్పుడు రోజు రోజు కూడా అవి అంతరించిపోతున్నాయి విద్యలు కూడా. ఇంతకుముందు సోది అని కూడా చెప్పేవాళ్ళు, అంటే అది ఇప్పుడు ఒక ప్రొఫెషన్గా అప్పుడు చెప్పేవారు, ఇప్పుడు దాన్ని కామెడీ రూపంలో చేస్తున్నారు. సో మనకు చాలా విద్యలు ఉన్నాయి, చాలా ప్రొఫెషనల్గా మనం అప్పుడు యూజ్ చేసుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు మనకు విద్యలు కూడా అంతరించిపోతున్నాయి, భాషలు అంతరించిపోతున్నాయి, మన కల్చర్ అంతరించిపోతుంది, మన వ్యవహారాలు ఏంటి, మన అప్పుడు పెద్దలు చేసేటువంటివి ఏంటి, ఆ పనులేంటి. సో మన భాషలో ఉన్నటువంటి మనం గొప్పతనం మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే ముందుగా మనకు భాష రావాలి. సో భాష నేర్చుకోవడం కోసం నేను ఈరోజు మీ ముందున్నాను. సో మనం ఈరోజు భాష నేర్చుకుందామా? సో భాష చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈరోజు చాలా ఇంపార్టెంట్ టాపిక్. మరి ఇంకొకటి ఏంటంటే, ఈరోజు చాలా క్లాస్ వింటే మీకు అర్థమైపోతుంది భాషలో ఉన్నటువంటి అద్భుతం ఏంటి అనేసి. మీరు ఒక చిన్న లాజిక్ గమనిస్తేనే ఇంత భాష అద్భుతంగా ఉందని మీరే చెప్పేస్తారు. సో మీరు ఈరోజు క్లాస్ విన్నారనుకోండి, మీకు ఈరోజు క్లాస్ అర్థమైంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో మనం క్లాస్ స్టార్ట్ చేద్దామా? Okay, thank you. తెలుగు టు ఎరుకుల భాష ఏంటి? తెలుగు టు ఎరుకుల భాష నేర్చుకుందామా? తెలుగు టు ఎరుకుల భాష చివరిలో మనం గాకు దీర్ఘం అనే గుణింతం అని ఉపయోగిస్తూ మాట్లాడే పదాలేంటి? ఏంటి? చివరిలో గాకు దీర్ఘం అని ఉపయోగిస్తూ మాట్లాడే పదాలు గమనించండి. ఇక్కడ తింటున్నారా అంటే మనం క్వశ్చన్ వేస్తున్నాం కదా. సో తింటున్నారా, వస్తున్నారా, రాస్తున్నారా, క్లాస్ చెప్తున్నారా, వెళ్తున్నారా, ఎక్కడికైనా వెళ్తున్నారా, బస్సులో వస్తున్నారా, ఏమైనా తింటున్నారా, ఏమైనా రాస్తున్నారా? బస్సులో కూర్చున్నారా? బస్సులో నిలబడినారా? ఇప్పుడు తెలుగు చూసారా? మనకు తెలుగులో లాస్ట్ ఏముంది? ఏ గుణింతం ఉంది? రాకు దీర్ఘం అనే గుణింతం ఉంది. ఏ గుణింతం ఉంది? రాకు దీర్ఘం అనే గుణింతం ఉంది. తింటున్నారా? వస్తున్నారా? రాస్తున్నారా? క్లాస్ చెప్తున్నారా? అర్థమైందా? తెలుగులో ఏముంది? రాకు దీర్ఘం అనే గుణింతం ఉంది. గమనించండి మీరు. ఇక్కడ మనం తింటున్నారా అనే పదాన్ని మన ఎరుకుల భాషలో ఏమంటారంటే తింగక్రంగా అంటారు. ప్రొనౌన్సియేషన్ ఒకసారి వినండి. తింగక్రంగా ఏమంటారు? తింగక్రంగా. గమనించండి, తింగక్రంగా. నెక్స్ట్ ఏంటి? వస్తున్నారా అంటే వారక్రంగా, రాసక్రంగా. ఇక్కడ గమనించండి, తెలుగు చూడండి, రా అనే లెటర్తోనే వచ్చింది. ఇక్కడ వా అంటే ఇక్కడ వా అనే గుణింతంతోనే వచ్చింది. ఇక్కడ రా అంటే రా అనే గుణింతం వచ్చింది. ఇక్కడ తి అంటే తి అనే గుణింతం వచ్చింది. అవునా లేదా? చూడండి, వస్తున్నారా అంటే వారక్రంగా, రాస్తున్నారా అంటే రాసక్రంగా, క్లాస్ చెప్తున్నారా. మనకు సొన్ను అంటే ఏంటి? చెప్పు అనేసి. ఏంటి? సొన్ను అంటే చెప్పు అనేసి. సొన్నంగు అంటే చెప్పండో అనేసి. అర్థమైందా? చూడండి, క్లాస్ చెప్తున్నారా అంటే మనం చెప్తున్నారా అని క్వశ్చన్ అడుగుతున్నాం. సో క్లాస్ సొన్నక్రంగా, లాస్ట్లో గాకు దీర్ఘం అనే గుణింతం వస్తుంది. గమనించండి, ఇక్కడ తింగక్రంగా, వారక్రంగా, రాసక్రంగా, క్లాస్ సొన్నక్రంగా. నెక్స్ట్ ఏంటి? ఓగక్రంగా. మనం కన్నడలో కూడా మనకేముంది? ఓగు అంటే పో అనేసి ఉంది. అవునా లేదా? కన్నడలో ఏముంది? ఓగు అంటే పో అనేసి. సో సేమ్ మన ఎరుకుల భాషలో కూడా ఓగు అంటే పో అనే అర్థం. ఏంటి? పో అనే అర్థం. ఇంకొక లెటర్ ఉంది మన ఎరుకుల భాషలో కూడా, ఇల్ల అంటే లేదు అనేసి అంటారు. So same as it is ఇదే లెటర్, ఇదే పదాన్ని కూడా ఎరుకుల భాషలో ఇల్ల అంటే లేదు అనేసి మీకు కూడా తెలిసి ఉంటుంది. సో మనకి ఇలా చాలా సిమిలర్గా ఉంటాయి. మనకు బంజారా అనే వాళ్ళ భాష మాట్లాడేది, ప్లస్ లంబాడి, సుగాలి, మనకు ఎస్టీ అనేది షెడ్యూల్ ట్రైబ్లో ఏ 34 తెగల భాషలు కూడా మనకు అర్థమవుతాయి. జస్ట్ వాళ్ళు మాట్లాడితే మనం అర్థమైపోతుంది వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, వాళ్ళ సంభాషణ ఏంటి అంటే. మనం ఈ ఎరుకుల భాష, ఈ ఒక్క కుర్రు భాష నేర్చుకుంటేనే మనకు అన్ని భాషలలో మనకు పట్టు అనేది వస్తుంది. గమనించండి, ఇక్కడ క్లాస్ చెప్తున్నారా అంటే క్లాస్ సొన్నక్రంగా, వెళ్తున్నారా అంటే ఓగక్రంగా, ఓగు అంటే పో అనేసి. ఏంటి? పో లేదా వెళ్ళు అనేసి. వెళ్తున్నారా, ఓగక్రంగా. మనకు లాస్ట్లో గా అనే గుణింతం వచ్చింది చూడండి, ఇక్కడ గాకు దీర్ఘం అనే గుణింతం. నెక్స్ట్ ఏంటి? ఎక్కడికైనా వెళ్తున్నారా? ఎక్కడికైనా వెళ్తున్నారా? ఎక్కడికైనా అంటే మనం నిన్న మాట్లాడుకున్నాం క్లాస్లో, ఏమని చెప్పుకున్నాం? ఎక్కడికైనా అంటే యానైనా. ఇంకొకటి ఏమైనా అంటే ఎందాదైనా. గమనించండి, ఇక్కడ నాకు ఐత్వం అనే గుణింతం, ఇక్కడ దాకు ఐత్వం అనే గుణింతం. గమనించండి, ఎక్కడికైనా, ఇక్కడ కాకు ఐత్వం అనే గుణింతం వచ్చిందా లేదా? వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, మాకు ఐత్వం అనే గుణింతం వచ్చిందా లేదా? వచ్చింది. నెక్స్ట్ ఏంటి? ఎక్కడికైనా, కై అని చెప్తున్నాం కదా. సో ఇక్కడ కై అన్నప్పుడు ఇక్కడ నై. ఎక్కడికైనా అంటే యానైనా ఓగక్రంగా. నెక్స్ట్ ఏంటి? ఏమైనా కదా. ఏమైనా, ఇక్కడ మాకు ఐత్వం అనే గుణింతం వచ్చినప్పుడు, సారీ, ఐత్వం అనే మనకు ఐత్వం అనే గుణింతం వచ్చినప్పుడు ఇక్కడ కూడా మనకు ఎందా దైనా. ఇక్కడ చూడండి, కై అంటే ఇక్కడ నై, మై అంటే ఇక్కడ దై. చూసారా? ఎక్కడికైనా వెళ్తున్నారా అంటే యానైనా ఓగక్రంగా. బస్సులో వస్తున్నారా అంటే బస్సులో వారక్రంగా. ఇక్కడ మనకు కో అనేది వస్తుంది. ఓకేనా? బస్సుకో ఏమొస్తుంది? బస్సుకో అనే గుణింతం వస్తుంది. బస్సుకో. చూడండి, బస్సులో వస్తున్నారా, బస్సుకో వారక్రంగా. ఏమైనా తింటున్నారా, ఎందాదైనా తిండ్రికీరంగా. ఏముంది ఇక్కడ? ఎందాదైనా తిండ్రికీరంగా. గమనించండి, ఏమైనా రాస్తున్నారా, ఏమైనా రాస్తున్నారా? సో ఏమంటారు? ఎందాదైనా రాసికీరంగా. ఎందాదైనా రాసికీరంగా అంటే ఏమైనా రాస్తున్నారా, ఎందాదైనా రాసికీరంగా అనేసి. అర్థమైందా? నెక్స్ట్ బస్సులో కూర్చున్నారా అంటే కూర్చున్నారా. సో మన భాషలో ఏమంటారు? లో అంటే మన భాషలో కో అనేసి అంటారు. అర్థమైందా? బస్సులో కూర్చున్నారా అంటే బస్సుకో కొందుగుండికీరంగా. ఇక్కడ మీకు ఈ పదం చాలా పెద్దగా కనిపించవచ్చు. మీరు ఒక 2-3 సార్లు మీరు ప్రొనౌన్సియేషన్ చేస్తే మీకు అర్థమైపోతుంది. కొందుగుండికీరంగా. కానీ లాస్ట్లో గాకు దీర్ఘమనే గుణింతం మాత్రం కంపల్సరీ వస్తుంది. ఇక్కడ మనకు రాకు దీర్ఘమనే గుణింతం ఎక్కడైతే వచ్చిందో, తెలుగు పదాలలో రాకు దీర్ఘమనే గుణింతం ఎక్కడైతే వచ్చిందో మన ఎరుకుల భాషలో కూడా గాకు దీర్ఘం అనే గుణింతం అలా వస్తుంది. ఓకేనా? మనం ఇక్కడ ఏం మాట్లాడుతున్నాం చూడండి. తింటున్నారా, మీరు తింటున్నారా, వస్తున్నారా, వెళ్తున్నారా, పోతున్నారా, కూర్చున్నారా, ఇంకొకటి ఏంటి, ఇంకా కూర్చున్నారా, నిలబడినారా. ఇక్కడ రా అని అంటే మనం ఇట్లా అడుగుతున్నవన్నిటికీ కూడా మన భాషలో లాస్ట్లో గాకు దీర్ఘం అనే గుణింతం వస్తుంది. చూడండి, బస్సుకో వారక్రంగా, ఏమైనా అంటే ఎందాదైనా. ఇక్కడ మై, ఇక్కడ దై. ఎందుకు మనం ఐత్వం అంటే ఇక్కడ మనం తెలుగులో కూడా ఐత్వం ఉంది కదా. సో మనకు తెలుగుకి మన ఎరుకుల భాషకి కొంచెం సిమిలర్ ఉంటుంది. చూడండి, ఏమైనా అంటే ఎందాదైనా, రాస్తున్నారా అంటే ఇక్కడ రా రా అనే దాంతోనే మనకు క్రియ వచ్చింది కదా, రాస్కీరంగా. బస్సులో కూర్చున్నారా అంటే బస్సుకో కొందుగుండికీరంగా. బస్సులో నిలబడినారా అంటే బస్సుకో నిలబూదుగుండికీరంగా. చూడండి, మనకు కొంచెం సిమిలర్ ఉందా లేదా? ఇక్కడ కూర్చున్నారా అంటే ఇక్కడ కాకు ఒత్తు అనే గుణింతం వచ్చింది. ఇక్కడ నిలబడినారా, ఇక్కడ తెలుగులో నాకు గుడి అనే గుణింతం ఉంటే మన ఎరుకుల భాషలో కూడా సేమ్ నాకు నీ అనే నాకు గుడి అనే గుణింతం ఉంది. నిలబడినారా అంటే నిలుబూదు గుండికీరంగా. ఇక్కడ చూసి కూర్చున్నారా అంటే ఇక్కడ మనకు తెలుగులో కూడా కా అనే గుణింతమే ఉంది. సో ఇక్కడ మనకు కాకు ఒత్వం అనే గుణింతం వస్తుంది. బస్సులో కూర్చున్నారా, బస్సుకో కొందుగుండికీరంగా. బస్సులో నిలబడినారా, బస్సుకో నిలుబూదు గుండికీరంగా.
ఇక్కడ మనకు గమనిస్తే తెలుగులో ఉన్న క్రియల్లో కూడా మన ఎరుకుల భాషలో కూడా కొంచెం సిమిలర్గా ఉంటుంది. మీరు ఒక్కటి గమనించాలి. నెక్స్ట్, బస్సులో నిలబడినారా అంటే బస్సుకో నిలుబుదుగుండికీరంగా. ఇంకొకసారి చూడండి, తింగక్రంగా, బారక్రంగా, రాసక్రంగా. మీకు అర్థమైపోతుంది. రాస అంటే రాయడం అనేసి, అవునా లేదా? రాస అంటే రాయడం అనేసి. నెక్స్ట్ వస్తున్నారా అంటే ఇక్కడ మన తెలుగులో కూడా వా ఉంది, అంటే సేమ్ వస్తున్నారా అనే పదంతో కూడా మన భాషలో కూడా వా అనే దాంతోనే రావచ్చు. సో వారక్రంగా, తింగక్రంగా, వారక్రంగా, రాసక్రంగా, క్లాస్ సొన్నక్రంగా. ఓగక్రంగా అంటే వెళ్తున్నారా లేదా పోతున్నారా? యానైనా ఓగక్రంగా ఎక్కడికైనా వెళ్తున్నారా? బస్సుకు వారక్రంగా బస్సులో వస్తున్నారా? ఎందాదైనా తిండ్రికీరంగా, ఎందాదైనా రాస్కీరంగా, బస్సుకో కొందుగుండికీరంగా, బస్సుకో నిలుబుగుండికీరంగా.